ఓవర్ థింకింగ్ అంటే అతిగా ఆలోచించడం. ఇది మనసును అదుపు తప్పించే ఒక అలవాటు. భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం, గతంలో జరిగిన వాటి గురించి పదే పదే మదనపడటం, చిన్న విషయాలను సైతం అతిగా విశ్లేషించడం, ఇలాంటివన్నీ అతిగా ఆలోచించడంలో భాగం. ఇలాంటి మానసిక స్థితి నుంచి బయటపడడానికి భగవద్గీత ఎంతో లోతైన జ్ఞానాన్ని అందిస్తుంది. ముఖ్యంగా భగవద్గీత అందించిన 5 సూత్రాలు పాటించినట్లయితే ఓవర్ థింకింగ్ సమస్య నుంచి ఈజీగా బయటపడొచ్చు. అవేమిటో ఇప్పుడు చూద్దాం. కర్తవ్యంపై దృష్టి పెట్టడం, ఫలితాలపై కాదు. దీని అర్థం నీకు కర్మ చేయడం మీద మాత్రమే అధికారం ఉంది, దాని ఫలితం ఎలా వస్తుందనే దానిపై ఫోకస్ చేయకూడదని అర్థం. అతిగా ఆలోచించేవారు తరచుగా తాము చేసే పనుల ఫలితాల గురించి ఎక్కువగా భయపడతారు. భగవద్గీత కర్మ చేయమని, ఆ కర్మను నిస్వార్థంగా ఫలాపేక్ష లేకుండా చేయమని బోధిస్తుంది. ఫలితం గురించి చింతించకుండా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించడం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. వర్తమానంలో జీవించడం. దుఃఖములు కలిగినప్పుడు కలత చెందని మనసు కలవాడు, సుఖములు కలిగినప్పుడు కోరిక లేనివాడు, రాగము భయము క్రోధము లేనివాడు, స్థిరమైన బుద్ధి ఉన్నవాడిని ముని అంటారు. గీత వర్తమానంలో జీవించడాన్ని నొక్కి చెబుతుంది. గతంలో జరిగిన వాటి గురించి పశ్చాత్తాపపడడం లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం వ్యర్థమని బోధిస్తుంది. ప్రస్తుత క్షణంలో మన దృష్టిని కేంద్రీకరించడం వల్ల అతిగా ఆలోచించడం తగ్గుతుంది. నువ్వు నీ ఆలోచనలు కాదు, నువ్వు వాటికి సాక్షి మాత్రమే అని చెబుతుంది భగవద్గీత. గీతలో శ్రీకృష్ణుడు మనసులో కలిగే ఆలోచనలు మన నిజస్వరూపం కాదని బోధిస్తాడు. ఆలోచనలు కేవలం మనసుకు చెందిన క్రియలు మాత్రమే. వాటిని గమనించేవాడివి నీవు. వాటితో నిన్ను నువ్వు గుర్తుంచుకోనప్పుడు అవి నీపై ప్రభావం చూపలేవు. మనసులో వచ్చే ప్రతికూల ఆలోచనల నుంచి దూరం పాటించడం ద్వారా వాటి ప్రభావం తగ్గుతుంది. ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం అలవర్చుకోవాలి. భగవద్గీత ఆత్మ సంయమనానికి ప్రాధాన్యతనిస్తుంది. ఇంద్రియాలను, మనస్సును అదుపులో ఉంచుకోవడం అతిగా ఆలోచించడాన్ని తగ్గిస్తుంది. మనసు ఎల్లప్పుడూ బాహ్య విషయాల వైపు పరిగెత్తుతూ ఉంటుంది. దానిని నియంత్రించడం ద్వారా అనవసరమైన ఆలోచనలను తగ్గించుకోవచ్చు. చంచలమైన మనస్సు ఎక్కడెక్కడ స్థిరంగా పోతుందో అక్కడికక్కడే దానిని నిగ్రహించి ఆత్మలో నిలిపి ఉంచాలి. సందేహాలను వదిలివేయాలి. ఎందుకంటే అజ్ఞానము, శ్రద్ధ లేనివాడు, సందేహచిత్తుడు నశించిపోతాడు. సందేహచిత్తుడికి ఈ లోకంలో సుఖం లేదు, పరలోకంలోనూ లేదు. అతిగా ఆలోచించే వారిలో తరచుగా సందేహాలు ఎక్కువగా ఉంటాయి. భగవద్గీత నుంచి సరైన జ్ఞానాన్ని పొందడం ద్వారా, గురువుల నుంచి ఉపదేశాలు వినడం ద్వారా, ఆచరణ ద్వారా ఈ సందేహాలను దూరం చేసుకోమని చెబుతుంది. సందేహాలు మనసులో గందరగోళాన్ని సృష్టించి అతిగా ఆలోచించడానికి దారితీస్తాయి.
ఈ సూత్రాలను అనుసరించడం ద్వారా అతిగా ఆలోచించే స్వభావం నుంచి బయటపడి మరింత ప్రశాంతమైన, సమతుల్యమైన జీవితాన్ని గడపవచ్చు. భగవద్గీత మానసిక శాంతికి, ఆత్మ జ్ఞానానికి ఒక గొప్ప మార్గదర్శి.